harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా ఇరవై ఐదవ శ్లోకం, అంటే మూడవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం అండి. ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ఏమండి, కర్త కర్మ రెండింటి విషయాలు మాట్లాడుతున్నారు. కర్త ఎవరు, కర్మ ఎవరు? కర్త అంటే మనము ఈవెన్ హిందూ ఫిలాసఫీలో, హిందూ లాలో కూడా తీసుకుంటే జాయింట్ ఫ్యామిలీ స్ట్రక్చర్లో కర్త అంటే ఆ ఇంటికి పెద్ద ఆయన, ఆ ఇంటికి పెద్ద ఆయన కర్త, మిగతా వాళ్ళందరూ కర్మలు. అలా తీసుకుంటే కూడా చూడండి, మనం చెయ్యాల్సిన పని నిష్పక్షపాతంగా ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా చెయ్యగలిగితే అది కర్మ. మనం ఏదో ఎక్స్పెక్ట్ చేస్తూ ఇది నేను అనేవాడిని ఒకటి ఉన్నాను కదా అనుకుంటే, అంటే నువ్వు కర్తగా మారుతున్నావా? కర్తగా మారితే అహం వచ్చేస్తుందండి. పెద్దవాళ్ళు చూడండి, ఒక ఒక మాట పెద్ద ఆయన చెప్పి వెళ్ళొచ్చు కదా అంటే, ఆ పెద్ద ఆయన అనేది ఆయన కరెక్ట్గానే ఉన్నారు, కానీ వీళ్ళు ఆయన్ని అహం తీసుకెళ్ళిపోతున్నారు ఆయన మీదకి. ఇది జాయింట్ ఫ్యామిలీలో కాదండి, ప్రతి చోట ఈ అహం అనేది మనిషిని సర్వనాశనం చేస్తుంది. ఇది తగ్గించుకుంటే దీనికి అంటే మనము మనము అనేవాళ్ళము చేయాల్సిన ధర్మాన్ని అంత క్లియర్గా చేసేసి don't expect any results, దాని పర్యవసానం ఏంటి అనేది ఎక్స్పెక్ట్ చేయకుండా చేస్తే అది పరిపూర్ణత సంతరించుకుంటుంది దానికి. అది మనకి ఈశావాస్యోపనిషత్తులో కూడా ఒక శ్లోకం చెప్తారండి, అది దాని శాంత మంత్రంగా. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. చూడండి, శాంతి మంత్రంలో సంపూర్ణం, మొత్తం సంపూర్ణం అనే దాని మీద పూర్ణం అంటే సంపూర్ణం, పూర్ణమద పూర్ణమిద, సంపూర్ణంలోంచి సంపూర్ణమే పుట్టుకొస్తుంది. ఈ సంపూర్ణంలోంచి ఏది పుట్టుకొచ్చినా సంపూర్ణమే. అందుకే నాకు టంగ్ ట్విస్టర్ అన్నానండి. అంత గొప్పటి శాంతి మంత్రం చూడండి ఎంత చక్కగా చెప్తుందో. పూర్ణంగా ఉండాలి, మనం సంపూర్ణంగా ఉండాలి అంటే మనసు తేలికైపోతుందండి. ఎప్పుడైతే మీకు అహంకారం, ఇది నేను, అది నాది, ఇది నేనే చేశాను అనే భావన ఎప్పుడైతే వస్తుందో మీకు అహం పెరిగిపోతుంది. ఎవరైనా మిమ్మల్ని ఆ విషయంలో మిమ్మల్ని సంబోధించకపోతే కూడా, అరే నేను చేసిన దానికి గురించి నా నాకు రికగ్నిషన్ ఇవ్వట్లేదు, నా పేరు చెప్పట్లేదు, వద్దండి. అది ఉన్నంత కాలము మనము విజ్ఞానంలో ఎదగలేము. మనం చేయాల్సిన ధర్మం చేసేద్దాము, ముందుకెళ్ళిపోదాము. ఎవరు ఎవరో మన గురించి చెప్పుకోవాలి అనే తపన ఉన్నంతసేపు మన ఎదుగుదల అంత పరిపూర్ణంగా ఉండదు.
అదే స్టూడెంట్స్కి కూడా అండి, చెయ్యాల్సిన ధర్మం చేసేసి చదువు ఎలా చదవాలో, ఎంత చదవాలో, ఎక్కడ చదవాలో అనేది ఒక షెడ్యూల్ డిజైన్గా చేసేసుకుంటే దాన్ని అలా అవలంబించి ఎగ్జామ్స్ ఏముందండి, ఆ టైంకి వస్తే ఎగ్జామ్ రాస్తాం, అలా ఉండాలి. కానీ నాలెడ్జ్ బేస్డ్గా పెంచుకోకుండా ఎగ్జామ్ బేస్డ్గా చదువుకుంటే గుళ్ళు చుట్టూరు తిరుగుతుంటారు. దేవా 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 దేవుడా దేవుడా నేను నీకు కొబ్బరికాయ కొడతాను, నేను ఎగ్జామ్ పాస్ అయ్యేలాగా ఎలాగన్నా చూడు. భగవంతుడు ఏం చేస్తాడమ్మా? భగవంతుడు ఏం చేయలేడు. భగవంతుడు మనకి ఎవరికైనా తోడ్పడేది ఎప్పుడు? మీరు సక్రమంగా సన్మార్గంలో కావాల్సిన చర్యల్ని చక్కగా చేస్తూ ఉంటే భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. సడన్గా వచ్చేసి తలస్నానం చేసేసి ఐదు గంటలకే బ్రహ్మముహూర్తంలో వెళ్ళిపోయి కొబ్బరికాయ కొట్టేసి దేవుడా దేవుడా అంటే ఆ దేవుడు కూడా మనలాగా ఇలాగే నవ్వుతాడు, పిచ్చోడా అన్నట్టుగా. సన్మార్గంలో నడవాలి, పరిపూర్ణత పెంచుకోవాలి, అహం అనేదాన్ని తగ్గించుకునే ప్రయత్నం ఒక్కసారి చేసి చూడండి, ఎంత గొప్పగా ఉంటుందో. ప్రయత్నిస్తారు కదా. harekrishna.